హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు, అంటే సేమ్ జెండర్ అమ్మాయి అమ్మాయి అయినప్పుడు కానీ అబ్బాయి అబ్బాయి అయినప్పుడు కానీ పెద్దగా ఇష్యూస్ ఏం రావండి. ఏదో రకంగా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. కాకపోతే వచ్చే ప్రతి ఇష్యూ వచ్చి అబ్బాయి అమ్మాయి ఉన్నప్పుడేనండి. అందరిలో ఇది కామన్గా ఉండే ఇష్యూసేనండి. ఎవరిని అడిగినా అవును మా ఇంట్లో ఇదే జరుగుతుంది, మీ ఇంట్లో కూడా ఇదేనా అని అనుకునే టాపిక్స్ మనం మాట్లాడుకుందామండి. జనరల్గా అబ్బాయి అమ్మాయి, అన్నా చెల్లి అవ్వచ్చు, అక్క తమ్ముడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇద్దరు డిఫరెంట్ జెండర్స్ ఉన్న ఇంట్లో ఎప్పుడు పిల్లి ఎలక గొడవలేనండి. మళ్ళీ ఒకళ్ళు విడిచి ఒకరు ఉండలేరు, కానీ గొడవలకి మాత్రం అబ్బబ్బబ్బబ్బబ్బా అస్సలు చాలదండి. వాడికి ఎస్ చెప్పావు, నాకు నో చెప్పావు, వాడికి నో చెప్పావు, నాకు ప్రతిదానికి ఎస్ చెప్తున్నా, ఇంక ఇదే గొడవ అండి ప్రతి చిన్న టాపిక్కిను. శాంపిల్స్ చూద్దాం. బేసికల్గా ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్దామంట. ఒకానొక ఏజ్ వరకు ఇద్దరిని ఒకలాగే చూస్తాము, అబ్బాయి అమ్మాయి అందరూ కలిపి మూవీస్కి వెళ్తుంటాము, అట్లా అలా అవుతుంటుంది. వన్స్ మగపిల్లలు వచ్చేటప్పటికి ఒక సర్టెన్ ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళ బ్యాచెస్ వేరేగా మారి ఫ్యామిలీతో తగ్గి ఫ్రెండ్స్తో ఎక్కువ వెళ్తూ ఉంటారు. కామనే కదండి ఎక్కడైనా. అఫ్కోర్స్ గర్ల్స్ కూడా ఉంటాయి, గర్ల్స్ బ్యాచెస్ ఉంటాయి, వాళ్ళు ఉంటాయి, అన్నీ వాళ్ళ సరదాలు వాళ్ళకు ఉంటాయి, మనం ఎవరిని తక్కువ చేయట్లేదు. కాకపోతే ఎక్కడికైనా మూవీ లేకపోతే అవుటింగ్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇంట్లో అబ్బాయిలు వస్తారు, పేరెంట్స్ని అడుగుతారు. కామన్గా ఏ పేరెంట్ అయినా ఓకే సరే నాన్న జాగ్రత్తగా ఎంజాయ్ చేసేసిరా, ఏ చెత్త పనులు చేయొద్దు, అది ఇదని మనం చెప్తాం. అదే అమ్మాయి వచ్చేటప్పటికి పోన్లేండి, ఈ మధ్యకాలంలో మూవీస్కి ఒప్పేసుకుంటున్నారు. అవుటింగ్ ఏదైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాల్సి వచ్చినా లేకపోతే నైట్ అవుట్ చేయాల్సి వచ్చినా ఏదైనా పర్మిషన్ కోసం అమ్మాయిలు వచ్చారే అనుకుంది. నిజంగా ఇమీడియట్గా పేరెంట్స్ ఓకే చెప్తారా అండి? అస్సలు ససేమిరా ఇమీడియట్గా ఓకే చెప్పిన పేరెంట్స్ ఉండి ఉండొచ్చు, but majority of the parents first no తోటి స్టార్ట్ చేస్తారు. అదే అబ్బాయి అడిగితే బేసిక్ క్వశ్చన్స్ అడిగి సరే జాగ్రత్తగా ఉండు ఓకే అని చెప్పేసిన అదే పేరెంటు అమ్మాయి వచ్చేటప్పటికి ఎందుకండి? అది మనకి ఏమిటో మరి మనకు ఆ సొసైటీ నేర్పించిన విధానాలో మనం ఇన్కల్కేట్ చేసుకున్న పద్ధతిలో తెలియదు. కానీ అవుటింగ్ అన్నా, నైట్ అవుట్ అన్నా, ఫ్రెండ్స్ గ్యాదరింగ్ అన్నా, ఏదన్నా అమ్మాయి వచ్చేటప్పటికి వచ్చి అడిగేటప్పటికి ఫస్ట్ ఆన్సర్ నో.
ఇంకా ఆడపిల్ల అంటే తమ్ముడికి ఒప్పుకున్నావు, అన్నయ్యకి ఒప్పుకున్నావు, అన్నయ్య మొన్న నైట్ అవుట్ చేస్తానంటే ఫ్రెండ్స్ అందరూ చదువుకుంటానంటే ఒప్పుకున్నావు, లేకపోతే అందరూ కలిపి సరదాగా ఎక్కడికో అవుటింగ్కి వెళ్తానంటే ఒప్పుకున్నావు, నాకేమీ ఒప్పుకోవట్లేదు. ఇదే కదండి పేరెంట్స్లో ఇంట్లో గొడవ గొడవ గొడవ. అమ్మాయేమో సర్ది చెప్పలేదు, నాన్నేమో నచ్చ చెప్పలేరు, గొడవలు గొడవలు గొడవలు, వాడికి చేస్తావు నాకు చెయ్య, వాడికి ఒప్పుకుంటావు నాకు ఒప్పుకో, ఇదే కదండి. ఏమిటో మరి ఆఖరికి ఈ రోజుల్లో ఇంకా ఒప్పుకుంటున్నాం లేండి ప్రతి ఒక్కరు పేరెంట్స్, సరేలే ఆడ మగ ఇద్దరు ఈక్వల్లే, వాళ్ళకి ఇప్పుడు ఫ్రీడమ్ ఇవ్వకపోతే మ్యారేజ్ అయిన తర్వాత ఎలా ఉంటారో ఏంటో అని కొంతమంది పేరెంట్స్ మారుతున్నారు, ఒప్పుకుంటున్నారు. But still majority of the parents అబ్బాయికి చెప్పి ఓకే ఎస్ అమ్మాయిలకి చెప్పట్లేదు. అవునా కాదా అండి? దీనివల్ల అమ్మాయిలకి మన మీద వచ్చే ఇరిటేషను బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోయినా ఇలా చూసే చూపులు, కోపాలు, చిరాకులు చాలా ఎక్కువ కదండి. మీ ఇంట్లో కూడా జరుగుతాయా? మా ఇంట్లో కూడా జరుగుతాయండి బాబు, అందుకే ఇవన్నీ చెప్తున్నాను. ఇక రెండోది ఫ్రెండ్స్. అబ్బాయిలకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో మనం పెద్దగా పట్టించుకోము, అడుగుతాం, అరే నీ ఫ్రెండ్స్ లిస్ట్ ఏంట్రా, అదిరా ఇదిరా అని చెప్తే ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తే ఓకే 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 అనేస్తాం. అమ్మ ఎప్పుడైనా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నానమ్మా, వాళ్ళ హౌస్కి వెళ్తున్నా, వాళ్ళ ఇల్లు ఏమిటి, ఎక్కడ, ఎవరు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏమిటి, ఇవన్నీ అడుగుతాం కదండి. ఒక పేరెంట్గా అది మనం జాగ్రత్త తీసుకుంటున్నాం, నేను కాదన్నా, because మనకు మన పిల్లలు ముఖ్యం, అంటే అబ్బాయి ముఖ్యమా కాదన్నది కాదు. ఏంటో ఈ సొసైటీ మనకి నేర్పించిన విధానాలు అంటే చాలామంది నన్ను తిడుతూ ఉంటారు నా ఫ్రెండ్స్, ఇంకా నువ్వు మారవా, పాతకాలం పచ్చళ్ళలా ఉన్నావు, చింతకాయ పచ్చళ్ళలాగా ఉన్నావు, ఈ రోజుల్లో ఇద్దరూ ఒకటే, ఇద్దరిని ఒకలాగే చూస్తామండి. కానీ ఏంటో ఒక స్టెప్ అబ్బాయి బయటకు వెళ్తాడంటే ఓకే గో ఏంటో అన్నది ఒక ఓకే అనేస్తాం. కానీ అమ్మాయి బయటకు వెళ్తుందంటే ఇన్ని చాట బారంత ఎంక్వైరీస్ చేస్తామండి. ఎవరితో వెళ్తున్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, వాళ్ళ ఇల్లు ఎక్కడ, లేట్ అయితే నేను వచ్చి పిక్ చేసుకోవడానికి ఫీజబిలిటీ ఉందా లేదా, ఇన్ని క్వశ్చన్స్ అడుగుతాం కదండి. అమ్మ మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నా అని అమ్మాయి చెప్పేసరికి మన ఎక్స్ప్రెషన్స్, అవసరమా ఇప్పుడు, వెళ్ళాలా ఇప్పుడు, ఆ అమ్మాయినే మన ఇంటికి రమ్మనొచ్చు కదా, ఇదే కదండి మనం చెప్పేది. పాపం వాళ్ళ పేరెంట్స్ అదే ఆలోచిస్తారు, మనల్ని రమ్మంటారు, వాళ్ళు మనల్ని, ఇదే జరుగుతుంది తప్పితే అబ్బాయి అడగగానే సరే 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 జాగ్రత్తగా వెళ్ళి వచ్చేసాయి తొందరగా, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నానంటే ఓకే ఓకే బాయ్ అంటాం. మళ్ళీ చెప్తున్నానండి, ఇది నెగిటివ్గా కాదు, ఏంటో మన మైండ్లో అలా ఉండిపోతుంది. కొంచెం ఒక స్టెప్ జాగ్రత్త ఆడపిల్లలంటే ఈ సొసైటీ అలాగా మారిపోయిందో ఏమో మనకు తెలియదు ఒక పేరెంట్గా. కానీ అల్టిమేట్గా అమ్మాయి మనల్ని చూసే చూపు, వాడికి ఓకే చెప్పు, నాకు వచ్చేటప్పటికి ఇన్ని క్వశ్చన్సా, నెగిటివిటీయే కదండి మన పిల్లలకి మన మీద. కానీ వాళ్ళకి అర్థం, వాళ్ళు కూడా పేరెంట్ అయితే మేబీ అర్థమవుతుందేమో, కానీ ఇనీషియల్గా మనల్ని తిట్టుకోని రోజు ఉండదు కదండి. ఆ పిల్లలు ఆడపిల్లలు అయితే ఎంత తిట్టుకుంటారు, వాడికి ఒప్పుకున్నా నాకు ఒప్పుకోలేదు, వాడికి ఓకే చెప్పావు నాకు ఓకే చెప్పలేదు, ఇదే కదండి. పోనీ బయటకు పంపడాల వరకు ఓకే వదిలేద్దాం, సరే మన సేఫ్టీ కోసం సెక్యూరిటీ కోసం ఆడపిల్లలకి ఎక్కువ కేర్ తీసుకుంటాం అంటే మగపిల్లలకి కాదని కాదు, ఒక స్టెప్ ఎక్కువ తీసుకుంటాం, జాగ్రత్త సిచ్యువేషన్ బాగోట్లేదు పైన అన్న మన దృష్టి ఉంటుంది. కానీ ఇంట్లో పనులతో సైతం మగపిల్లడికి ఏదైనా పని చెప్పి వాడు చెయ్యకపోతే ఏదో ఒకసారి అరుస్తాం, ఏరా చేయట్లేదు ఏంట్రా, ఒకసారి చెయ్యొచ్చు కదా, ఆ బట్టలు మడత పెట్టమన్నాను కదా, లేకపోతే అదొకసారి తుడమన్నా అంటే వాళ్ళు వింటారు, విని విన్నట్టు వెళ్ళిపోయినా కూడా మనం ఒకసారి అరుస్తాం, రెండుసార్లు అరుస్తాం, వదిలేస్తాం. అదే ఆడపిల్ల చెయ్యకపోయేసరికల్లా మనం ఏమే నువ్వు ఇప్పుడు చెయ్యకపోతే ఎలాగే, రేపు ఉదయం పెళ్ళైన తర్వాత మీ అత్తవారు వాళ్ళు మీ అమ్మ నాన్న మీకు ఏం నేర్పించారంటే ఏమీ నేర్పించలేదని చెప్పి మమ్మల్నే తిడుతుంటారు. సో నువ్వు అర్జెంటుగా ఈ బట్టలు మడత పెడతాం నేర్చుకో, ఇల్లు తొడవడం నేర్చుకో, ఆ వంట చేయడం నేర్చుకో, ఇది నేర్చుకో, అది నేర్చుకో అని మనం అలాగ ఆడపిల్లలకే కదండి చెప్తాము. మగపిల్లడు చెయ్యకపోయినా వాడే తెలుసుకుంటాడులే అని అంటాం తప్పితే ఆడపిల్లకి అలా వదిలేస్తామా? వదలం. ఏంటో అది సొసైటీ మారుతుంది, men and women are equal అంటున్నారు, ఉద్యోగాల్లో ఈక్వల్ అంటున్నారు, అన్ని పొజిషన్స్లో ఈక్వల్ అంటున్నారు. కానీ ఈ thought process of parents including me, నేను ఫేస్ చేస్తున్నాను. కొన్ని కొన్ని టైమ్స్ మా అమ్మాయి అడుగుతున్నాను, అన్నకి చెప్పవేంటమ్మా ఏవిను, అన్నీ నాకే చెప్తావు, వాడు చేయకపోయినా తిట్టావు, నేను చేసినా తిడతావు. ఇదే డిస్కషను మాకు వీక్లీ థ్రైస్ ఉంటుందండి. పోనీ ఏమైనా తక్కువ చేసి చూస్తున్నానా? ఇద్దరికీ సమానమే. కానీ అదేంటో ఆడపిల్ల పని చేయకపోయేసరికి చెయ్యి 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 అని ఫోర్స్ చేస్తాం కదా మనం, కామనే కదండి. ఏంటంటే ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా పిల్ల, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, పిల్లకి ఏం నేర్పించలేదు అనుకుంటారేమో అని మనం వాళ్ళని, మన ఆడపిల్లల్ని మనం ఫోర్స్ చేసి ఇబ్బంది పెట్టి అన్ని పనులు నేర్పిస్తాం. అదే పని ఆడపిల్లలు మగపిల్లలకి చేయమేంటండి? నేను చాలాసార్లు ఫేస్ చేస్తున్నాను. మా వెదవకి అసలు ఏవి రావండి. ఎంత చెప్తాను, ఒరే నువ్వు ఒకవేళ అబ్రాడ్ వెళ్ళి చేయాల్సి వస్తే నువ్వు అన్ని పనులు నువ్వే ఒంటరిగా చేసుకోవాలి, ఇప్పుడు చెయ్యరా అంటే ఇటు విని ఇటు వదిలేస్తాడు. అస్సలు పని పట్టించుకోడు. చెట్టని తిరిగిన పిల్లల్ని కొట్టలేము, తిట్టలేము, అసలే సెన్సిటివ్లు, ఏమంటే ఏమైపోతుందో అని భయం. అదేమిటో వారు అర్థం కాదు. వాళ్ళే అలాగయ్యారో, మనం అలా తయారు చేస్తున్నామో, మేమే అలా చేస్తున్నామో అస్సలు అర్థం కావట్లేదు. ఆడపిల్ల మీద అరిచినంత అరుపు మగపిల్లల మీద అరవలేకపోతున్నాం. ఇవన్నీ మీ ఇంట్లో కూడా జరిగే ఉంటాయి కదండి, జరుగుతూనే ఉంటాయి, జరుగుతాయి కూడా. ఎందుకంటే మనది మేల్ డామినేటెడ్ సొసైటీ. ఆడపిల్లలకి అన్నీ రావాలి, ఆడపిల్లల్ని అనుకువగా చూడాలి, ఆడపిల్లల్ని సెక్యూర్డ్గా చూడాలి అనే ఆలోచన శక్తి పేరెంట్స్కి ఎక్కువ ఉంటుంది. అలా మగపిల్లల్ని విచ్చలవిడిగా వదిలేస్తారని కాదు, ఒక స్టెప్ అహెడ్కి ఎక్స్ట్రా కేర్. బయటికి వెళ్తుందంటే ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి ఇన్ని క్వశ్చన్స్, ఎవరితో మాట్లాడుతుంటే ఎవరు వాళ్ళు ఎవరు వాళ్ళు అని క్వశ్చన్స్.
ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే ఎవరు వాళ్ళని అడిగే క్వశ్చన్స్, ఎవరింటికి వెళ్తున్నామంటే ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాం, నైట్ అవుట్ అంటే అవసరమా అని అడుగుతాం, ఇంట్లో పనులు చేయకపోతే శుభ్రం తిడతాం. ఇవి ఏవి మగపిల్లలకి చేస్తాము, but not much as for girl baby, అంతే కదండి. నేనే కాదు, చాలామంది ఇది ఫేస్ చేస్తుంటారు. పేరెంట్స్ వాళ్ళ బాధను కూడా పిల్లలు అర్థం చేసుకోవాలి, అయ్యో మనకు మంచి కోసమే చెప్తున్నారు కదా అని. కానీ మన పిల్లలు మాత్రం, ఎస్పెషల్లీ ఆడపిల్లలు, పేరెంట్స్ని తిట్టుకోని రోజు ఉండదండి. మా పిల్ల నన్ను అయితే చూసే చూపుకి వాడికి చెప్పవు, నాకన్నీ చెప్తావు, వాడిని ఏమనవు, నన్ను అన్నీ తిడతావు. ఈ ఎక్స్ప్రెషన్స్ తోటే నాకు వారానికి 3 రోజులు గడిచిపోతూనే ఉంటుందండి. మిగతా 4 రోజులు అది పెద్దగా పట్టించుకోదు. మిగతా 3 రోజులు చూసే చూపులకి అబ్బాబ్బాబ్బా. మీ ఇంట్లోనే ఇంతే కదండి. మీ ఇంట్లోనే కాదండి, నా చిన్నప్పుడు ఎప్పుడు నా ఎంత తరాలు చూసినా కూడా జరిగే విషయాలు ఇవేనండి. ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో ఇద్దరు సమానంగా చేసుకుంటున్నారు, అన్ని పనులు ఈక్వల్గా చేసుకుంటున్నారు అనుకుంటున్నారు. కానీ మన ఇండియాలో మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో మెజారిటీ మన మధ్యతరగతి కుటుంబీకుల్లో ఎక్కువగా చూసే ఆడామగ సంతానం ఉన్న పిల్లల్లో ఏమిటో అన్ని పనులు, అన్ని రెస్ట్రిక్షన్స్, అన్ని బంధకాలు ఆడపిల్లకే చేస్తాం. మగపిల్లలకి కొంచెం తక్కువ రెస్ట్రిక్షన్స్. నిజమే కదండి? అవును అవును, ఈవిడ నిజమే చెప్తున్నారు, మన ఇంట్లో జరిగేవన్నీ ఈవిడ పూసగుచ్చినట్టు చెప్తున్నారు అని అనిపిస్తే కనుక మీకు అవును ఇదే అనిపిస్తే కనుక నిజంగా చిన్న పిసరు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చి ఇంకా ఏమైనా మీకు కావాలి, ఈ కాన్సెప్ట్ మీరు చేయండి, మీకు ఏమైనా నాలెడ్జ్ ఉంటే దీని మీద చెప్పండి అని ఏమైనా ఉంటే కింద సజెస్ట్ చేయండి. Please do subscribe and share and like to Ultimate Usha. ఉంటానండి.